Medchal జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధిలో పీర్జాదిగూడలోని చెన్నారెడ్డి కాలనీ వద్ద షిఫ్ట్ డిజైర్ కారులో ఒక్కసారిగా చెలరేగిన మంటలు. అంబర్పేట నుండి పీర్జాదిగూడ వైపు వస్తూ ఉండగా జరిగిన సంఘటన. కారులో ఒక్కసారిగా చెలరేగిన మంటలు. కారులో ప్రయాణిస్తున్న రామనాథం డోర్లు తన్నుకుని మరి బయటకు వచ్చారు. రామ రామనాథానికి త్రుటిలో తప్పిన ప్రమాదం. షార్ట్ సర్క్యూట్ వలనే ఈ మంటలు చెలరేగాయని అనుమానం. సంఘటనా స్థలాన్ని చేరుకున్నటువంటి అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పివేశారు.
బ్యాక్ సైడ్
మొత్తం తీయాలి.
ఏ ఇంజన్ హీట్ అయ్యి బ్యాటరీ మొత్తం ఈ బండి నెంబర్ పాంచ్
వాడు వస్తూనే లేడు. One zero one.
वो आता డ్రైవర్ కొన్ని ఓన్ ప్లేట్ వచ్చావు.
ఏమో బోటలు పట్టుకొని వేస్తుర్రా.
వచ్చినట్టు వచ్చింది సార్. అది పొగొట్టు వచ్చినట్టు వచ్చి ఇమీడియట్లీ మంటలు లేచిపోయింది. నేను అందులోనే ఉండే. లాస్ట్ ఇట్లా డోర్ వెళ్ళకపోతే తన్నిన తర్వాత వేరే వాళ్ళు కూడా వచ్చి గుంజేసిర్రు డోర్. డోర్ గుంజితే బయట పడ్డాను.
మీది ఎక్కడ? ఏమి
మాది అంబర్.
ఎటు ఎటు వెళ్తుర్రు?
ఇక్కడ ఇక్కడ వేరే వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర కలుద్దామని ఇక్కడ వచ్చి ఇక్కడికి వెళ్ళి అంబర్పేట పోదామని వచ్చి
ఏమైంది?
ఏకదమ్ మంటలు వచ్చేసినాయి సార్. మంటలు వచ్చేసి స్పార్క్ అయిపోయింది. వేరే వాళ్ళకి అక్కడ ఇక్కడ పోతే ఎవరు పైపు కొంచెం ప్రొవైడ్ చేయలే. ఎదురు వాళ్ళు వచ్చి ప్రొవైడ్ చేసారు. దానికి వెళ్ళి
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు కాలర్ అప్పుడు?
నేను ఒక్కనే ఉన్నాను
డోర్లు వచ్చేసినాయా?
సార్. ఓపెన్ అయింది సార్ లాస్ట్.
ఏం పేరు?
నా పేరు ఏ రామనాథం.
ఎక్కడ ఉంటారు మీరు?
నేను ఉండేది అంబర్పేట
అంబర్పేట నుంచి వస్తురా?
సార్.
అంబర్పేట నుంచి ఇటు వస్తురా?
అవును సార్.